Rotary club of Rajamahendravaram icons ఆధ్వర్యంలో వొకేషనల్ ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అనే పేరుతో రోటరీ ఐకాన్స్ అవార్డుల కార్యక్రమం జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున రాజమండ్రిలోని ఐకాన్స్ కన్వెన్షన్ హాల్లో అత్యంత ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో న్యాయవాది, irrigation, health, transport, excise, veterinary, railway, municipality, సామాజిక సేవా రంగాలకు చెందిన ఇరవై రెండు మంది విశిష్ట వక్తలు వారి సేవలకు గుర్తింపుగా అవార్డులతో సన్మానించబడ్డారు. ఈ కార్యక్రమానికి చార్టర్ ప్రెసిడెంట్ రోటరీన్ తీగల రాజా ముఖ్య భూమిక పోషించారు. ఆయన మార్గదర్శకత్వం మరియు విశ్వాసంతోనే ఈ కార్యక్రమం రూపుదిద్దుకుంది. ఆయనను రోటరీ క్లబ్ సభ్యులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా ప్రోగ్రాం లీడర్ రోటరీ రోటరీన్ మధుర శంకర్, డైరెక్టర్లు వంశీ, కార్తిక్, నవీన్, సంతోష్ తదితరులు సమర్థవంతంగా కార్యక్రమాన్ని నడిపారు. ఐకాన్స్ క్లబ్ ప్రెసిడెంట్ వెంకట ఇమాని మాట్లాడుతూ, ఈ అవార్డులు సమాజానికి సేవ చేస్తున్న అసలైన వ్యక్తుల్ని గుర్తించడమే కాదు, ఇది రోటరీ క్లబ్ యొక్క సేవాతత్వానికి అద్దం అన్నారు. సెక్రటరీ రోటేరియన్ సురేష్ ఉదయగిరి తెలిపారు. ఇది ఒక స్ఫూర్తిదాయకమైన మరియు గౌరవప్రదమైన కార్యక్రమం. ఈ విజయానికి కారకులైన చార్టర్ ప్రెసిడెంట్ రోటేరియన్ తీగల రాజాకి, రోటేరియన్లకు, బృంద సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
Water Resources Department in and thank you.
Mister Jayaraj garu is ambitious to acquire knowledge and wisdom and to be continuous learner. He has completed his grad degree, graduation in M Com, M A, L L B, postgraduate, postgraduate in Industrial Relations and Personnel Management, gold medalist, and postgraduate in Labor Laws and Administrative Laws, postgraduate in Business Administration. He worked as a human resources profession in SAIL, I O C, N T P C, government organization and retired as a general manager.
ఆ తర్వాత మంచి ఒక ఉద్యోగిగా మరి ఇంజనీరింగ్ చేసి రామగుండంలో పవర్ ప్లాంట్ జిఎంగా అనేకమైన బాధ్యతలు నిర్వహించి అది సక్సెస్ఫుల్గా అవుతాకి అనేక సంవత్సరాలు ఆ ప్రాజెక్టులో మంచి పేరు తెచ్చుకుని అనేక అవార్డులు తీసుకున్నారు.
మరి ఎంతో నీతివంతంగా తనదైన జీవితాన్ని సాగిస్తూ తన విద్యాబుద్ధులు పే ఇద్దరు పిల్లలకి నేర్పించి, మరి శ్రీమతి కూడా టీచర్ ఆవిడ, ఆవిడ ఒక ప్రధాన ఉపాధ్యాయురాలు. వాళ్ళిద్దరూ కూడా ఆ పిల్లల్ని ఆణిముత్యాలుగా చదివించి మరి మొదటి ర్యాంకుగా ఐఏఎస్ చేయించి వాళ్ళ అబ్బాయిని దీపక్ని, మరి ఈరోజు ఆ బాబు ఢిల్లీలో చీఫ్ సెక్రటరీ కన్నా హైయెస్ట్ పోస్ట్లో ఉన్నారు.
Kakinada, J N T U Kakinada. And is currently as a divisional account officer in landmark Polavaram project and one of the most significant infrastructure undertaking by Government of Andhra Pradesh. And disciplinary expertise and చాలా అవార్డ్స్ వచ్చాయండి ఈయనకి continuously success of vital projects. And madam also Doctor Jayavardhini garu, M B B S and M D, dedicated and government medical officer in Andhra Pradesh state government. So ఈయన public service and civil supplies డిపార్ట్మెంట్లో చాలా అవార్డ్స్ వచ్చాయండి. And finance department of Andhra Pradesh తరపున కూడా రెండు అవార్డ్స్ రెండు అవార్డ్స్ వచ్చాయి. సార్ ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారి ఫాదర్ని ఒకసారి స్టేజ్ మీద.
వారిని ఒక రెండు విషయాలు మాట్లాడవలసింది సార్.
సభకు నమస్కారం అండి. అలాగే ఈరోజు మీటింగ్కి వచ్చిన మన చీఫ్ గెస్ట్గా రాజారావు గారికి, జయరాజ్ గారికి సార్ thank you అండి. తర్వాత మా ఎస్సీ గారు గోపీనాథ్ గారికి నమస్కారం అండి. సార్ నా పేరు రాజేంద్ర సార్, నేను డిఓగా వర్క్ చేస్తాను. ఈరోజు ఈ అవార్డు ఇచ్చిన రోటరీ వారికి thank you చెప్పుకుంటున్నానండి. ముఖ్యంగా తీగల రాజా గారు అండ్ ప్రెసిడెంట్ వెంకట్ గారు, మన సెక్రటరీ సురేష్ గారికి thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ ఈరోజు ఎంతమంది, ఈరోజు ఇరవై మందిని కలిసాను. అందులో అందరూ ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇన్స్పిరేషన్ స్టోరీ అండి. నిజంగా మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం. సంపత్ గారు కానీ, లాయర్ గారు కానీ చెప్పింది కానీ, మన శ్రీనివాస్ గారు కానీ, అమ్మ ట్రస్ట్ నుంచి కానీ, ఇవన్నీ అందరూ చాలా మంచి స్టోరీ. మాకు ఈరోజు ఇక్కడ రావడానికి ఈ అవకాశం కల్పించినప్పుడు వీళ్ళందరూ కలిసే అవకాశం కూడా రావడం నిజంగా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మా లైఫ్ స్టైల్ మార్చుకోవడానికి కూడా చాలా కొన్ని ఇన్స్పిరేషన్ స్టోరీస్ విన్నాను ఈరోజు. Thank you, thank you to Rotary.
పనిచేసాం. డే అండ్ నైట్ పదమూడు రోజులు పని చేయించాను. పని చేస్తే మాకు గుర్తింపుగా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఆ రోజు మెమంటో ఇవ్వడం కూడా జరిగింది. ఫస్ట్ రెండోది పదిహేను పుష్కరాల పద్దెనిమిది మా నేటివ్ ప్లేస్ కూనవరం అండి. కూనవరంలో ఒక హాస్పిటల్లో పేషెంట్లు చెట్ల కింద పడుకోబెడుతున్నారంటే బిల్డింగ్ పడిపోయింది చెట్ల కింద పడుకోబెడుతున్నా మేము మా దృష్టిలోకి వచ్చిన తర్వాత మేము అక్కడ ఒక ట్వంటీ బెడ్ హాస్పిటల్ షెడ్ ఒకటి కట్టించాం. ఆ షెడ్ కట్టిన తోటే దానికి ఐటీడీఏ ఐటీడీఏ వాళ్ళు మొత్తం మంచాలు ఏర్పాటు, ఫ్యాన్లు ఏర్పాటు చేశారు. షెడ్లు మాత్రం కట్టిన తర్వాత ఆ ప్రకారం చేశారు. తర్వాత రెండు వేల ఇరవై మూడు మేము చేసి పెద్ద చెప్తున్నాం సార్. రెండు వేల ఇరవై మూడులో మాకు మా అమ్మాయి సింగపూర్లో ఉద్యోగం చేస్తుంది, సాఫ్ట్వేర్ చేస్తుంది మా అల్లుడు గారు, అమ్మాయి ఏమో రియల్ ఎస్టేట్ చేస్తుంది. వచ్చి చిన్నప్పటి నుంచి నేను చేసిన కార్యక్రమాలు చూసి తను కూడా ఇన్స్పైర్ అయ్యి, నేను చిన్నప్పుడు అంటే పోలవరంలో ఉన్నప్పుడు రెండు వేలలో ఒక సత్రం ఒకటి కట్టించాను మా కమ్యూనిటీ పరంగా, ఆర్యవైశ్య సత్రం. తర్వాత రెండు వేల ఐదులో ఒక గుడి ఒకటి కట్టించామండి, శివాలయం. ఇంకా దాని మీద వాసవి క్లబ్ అక్కడే పెట్టించాను. తర్వాత ఇక్కడ రెండు వేల ఐదులో వచ్చి కూడా నేను వాసవి క్లబ్ మెంబర్గా చేరాను. రెండు వేల ఆరు నుంచి కూడా వాసవి క్లబ్ వివిధ పదవుల్లో పనిచేశాను. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో మేము ఈ ట్రస్ట్ పెట్టిన తర్వాత మామూలుగా మాకు మా అమ్మాయి పర్మనెంట్ ప్రాజెక్ట్ని పెడదాం నాన్నగారు అని చెప్పేటికి అప్పుడు విజయవాడలో హనుమంతరావు గారు అని ఆయన హైదరాబాద్ సిటీలో సత్రం ఒకటి మెయింటైన్ చేస్తున్నారండి. ఆ సత్రం గురించి చూసి వారు సరే వారు చేసింది వారు చేసిన సత్రాలు చూశాను, ఇన్స్పైర్ అయ్యి నేను వారిని అడిగితే వారు మేము గవర్నమెంట్ హాస్పిటల్లో మేము భోజనాలు పెడుతున్నాము, చపాతీలు పెడుతున్నాము, మీరు వచ్చి చూడండి, చూసిన తర్వాత మీరు కూడా ఆ ప్రకారం నచ్చితే మీకు చేయండి అంటే.
గోపీనాథ్ గారిని కలుసుకుంటాం. మరి దీనికి కూడా మన ఈ మధ్య కాలంలోనే మన సామ్రాజ్యంలో పార్ట్నర్ అయిన గుబ్బల శ్రీనివాసు స్టేట్ లెవెల్ ఇరిగేషన్ సలహా చైర్మన్గా ఆయనకి పదవి వచ్చింది. ఆయనకి చెప్తుంటోటే గోపీనాథ్ గారికి వెంటనే చెప్తూ ఆయన వెంటనే మనకి చాలా బాగుందండి, మా డిపార్ట్మెంట్లో కూడా సేవ అందిస్తున్నామన్న గుర్తించారు, మరి నిజంగా కూడా మా వాళ్ళకి ఈ అవార్డు ఇవ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది, ఆయన కూడా మేము ఇచ్చేయాలి, మీరు మీరే మాకు ప్రత్యేక ఆహ్వానితులు అని చెప్తుంటే ఆయన కూడా ఆనందించి వచ్చారు. సార్ని సందర్భంగా మా రోటరీకి కూడా మీ యొక్క సహకారాలు అవసరం అండి, మేము మిమ్మల్ని కలిసి మా యొక్క విన్నపాలు తెలియజేసుకుంటాం. అలాగే ఈరోజు ఉదయం నాడు వచ్చినారు, ఉదయం పూట ఇప్పుడు దాకా కూడా మాతో గడిపి ఎంతో విలువైన సమయాన్ని మన గురించి వెచ్చించినందుకు గోపీనాథ్ గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఐకాన్స్ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఎల్లవేళలా గోపీనాథ్ గారు మా అందు సదా మా స్నేహపత్రం అందించాలని కోరుతూ మేము మరి ఒక్కసారి శుభాభినందనతో సార్ని తమ అమూల్య సందేశం కోరుతున్నాం.
రంగాల్లో తమ సేవలను చేసి వాళ్ళ సేవలను గుర్తించిన మన ఇంటర్నేషనల్ రోటరీ ఇంటర్నేషనల్ ఐకాన్స్ వారికి మరియు తీగల రాజా గారికి, వెంకట్ వెంకట్ గారికి, సురేష్ గారికి, వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వీరు గత మూడు రోజుల కిందట ఒక ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు శ్రీనివాస్ గారి ద్వారా చెప్పారు, ఇదేంటి మా మాకు ఇవ్వడం ఏంటి, ఈ ఈ కార్యక్రమం మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయడం ఏంటని ఆలోచించాను. ఈ వారి ఆహ్వానం మన్నించి వారి మా ఆఫీస్లో వర్క్ చేస్తున్న ఒక ఆఫీసర్ సక్సెస్ కావాలంటే కింద స్టాఫ్, సబ్ స్టాఫ్ వాళ్ళ నిధులు కరెక్ట్ కరెక్ట్గా నిర్వర్తించినప్పుడు, పై అధికారులు అండ ఉన్నప్పుడు మాత్రమే ఆ ఆఫీసర్ సక్సెస్ కాగలడు. ఆ ఈ ఈ క్రమంలో నేను మొన్న రబీ సీజన్లో మాకు కొంతమంది జేఈలు వాళ్ళు పడుతున్న సే- పాటలు, వాళ్ళు వాళ్ళకి ఉన్న ప్రెజర్స్లో ఎలా వాళ్ళు సేవ చేశారో, గత రబీ సీజన్లో మేము మ్యాక్సిమం వాటర్ టైలాండ్ వరకు సప్లై చేసి ఆ రైతులను వాళ్ళు ఆ రోజు అన్నమాటలు బాధపడినా ఆ సీజన్ కంప్లీట్ అయిన తర్వాత రైతులందరూ ఫోన్లు చేసి మేము డెబ్బై పండించామండి, అరవై పండించామండి, గత సంవత్సరం కన్నా ఎక్కువ వచ్చినాయి అని అలా చెప్తుంటే మేము చాలా ఆనందించామండి. సో ఆ- అంద అందులో కృషి చేసిన మా జేఈలందరికీ ఒక ఐదుగురికి ఈ ఇది ఈ కార్యక్రమంలో సన్మానం చేయించాలని రాజా గారికి చెప్పడం గుర్తించి రాజా గారికి చెప్పడం జరిగింది. అందువల్ల ఈరోజు ఆ ఐదుగురు జేఈలు మరియు ఒక హెల్పర్ వారు కూడా ఈ బ్యారేజ్ ఎప్పుడు నీళ్లు వదలమంటే అప్పుడు వదులుతారు, ఎప్పుడు కట్టేయాలని కట్టారు. ఒకరోజు రైతులు అడుగుతారు ఒక రెండు వందలు ఎక్కువ ఇవ్వమని, వెంటనే చేయాలి. ఒక్కో రోజు ఇంకో రైతులు అడుగుతారు తగ్గించాలి. ఇలా అప్ అండ్ డౌన్ చేసుకుంటూ వాళ్ళందరినీ సమిష్టిగా సమన్వయం చేసుకుంటూ చేస్తున్నందుకు వారికి కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పేసి వారిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. సో.
వెన్నెలేమో ఎదను తడిపింది నేడు, చినుకంటి చిన్నదేమో మైమరచిపోయే మాయలో. ప్రాణమంత మీటుతుంటే వానవీనలా ఎదుట నిలిచింది చూడు. గెస్ట్ ఆఫ్ ఆనర్ మా కె గోపీనాథ్ గారి దగ్గరే నేను పనిచేస్తున్నాను. ఈరోజు మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి సన్మానించే కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించారు. ఈరోజు అనుకోకుండా పాట పాడమన్నారు. అయితే మేము ఈ ఉద్యోగంతో పాటు ధవళేశ్వరంలో గోదావరి కల్చరల్ క్లబ్ అని ఒకటి అసోసియేషన్ ఉంది. అలాగే Rajahmundry arts cultural and association అని మన డాక్టర్ కంటే వీరన్ చౌదరి గారు అధ్యక్షతన, అలాగే గంగా కిషోర్ గారు, అలాగే రామరాజు గారు, ఇలా రాజమండ్రిలో ఉన్న డాక్టర్లు అందరూ కలిపి ఒక అసోసియేషన్ ఉంది. అందులో కూడా మేము నేను మెంబర్గా ఉన్నాను. మేమందరూ కూడా ఆనం కళాకేంద్రంలోను అలాగే మన విక్రమ్ హాల్లో కూడా ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు సడన్గా పాడమన్నారు, ఒక పాట పాడతాను. ఏ- ఏమైనా తప్పులుంటే క్షమించండి.
అండి, లంక గ్రామాలకి దేవుడు అండి ఆయన. పూర్ పీపుల్ సర్వీస్ చేయడం కానీ, గురుకుల స్టూడెంట్స్కి ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా ఫ్రీగా చూడడం కానీ, ఎక్కడ డబ్బులకి లాలూచి పడకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండి హానెస్టీగా ఉండడం ఈ కాలంలో చాలా గ్రేట్ అండి ఒక ఆర్ఎంపీ డాక్టర్ గారు. సో ఈ విధంగా ఆయన సన్మానించుకోవడం రోటరీకి చాలా గర్వకారణం అండి. Thanks అండి.
Good morning sir, good morning all of you. నా పేరు అన్నదాత వెంకట నాగరాజ్. నేను ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా ఈ మధ్యనే రిటైర్ అయ్యాను. నాకు ఒక ఇరవై సంవత్సరాలుగా జగదీష్ తెలుసు. నాకన్నా చిన్నవాడు కాబట్టి ఏకవచనంలోనే పిలుస్తున్నాను. కానీ నేను చూసిన నిస్వార్థమైన సేవ డాక్టర్ వృత్తిలో చేసిందంటే మటుకు కోవిడ్ టైంలో నేను చూశానండి. అందరి ఇంట్లో వెళ్ళి ఎన్ని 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 ప్రాణాలు కాపాడాడో నాకే తెలియదు. అందరికి ఇంజక్షన్లు ఇచ్చి, అతను ట్రీట్మెంట్ ఇచ్చి, అవసరమైతే మందులు కొని తీసుకొచ్చి, అతను ఫుల్లీ కోవిడ్, ఇతను టెస్ట్ చేసి ఉంటే ఫుల్ కోవిడ్, ఊర్లో ఉన్న కోవిడ్ అంటే ఇతను ఆరోగ్య ఉండి ఉండిలను ఉంటుంది అనుకుంటున్నాను. చాలా అంత మంచి ఆధ్యాత్మిక వ్యక్తి కూడా.
చిన్న వయసు శంకర్ది, మరి సేవా తత్పరత, డబ్బులే ప్రధానం కాదని ఈ సమాజంలో ఇంకా చాలామంది ఉన్నారని తెలియజేస్తంలో ఉదాహరణగా శంకర్ నిలుస్తారు. మరి అటు ఆధ్యాత్మికం, ఇటు వైద్య సేవ, ఈ రెండూ కూడా తను చేస్తూ ఈ చిన్న వయసులోనే ఇంత సేవ అందించాడు అంటే ఇంకా అతనికి ఎంతో భవిష్యత్తు ఉంది. ముందు ముందు ఈ రాజమహేంద్రవరం పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా తను చక్కటి సేవలు అందిస్తాడు. అటువంటి శక్తి యుక్తి ఆ భగవంతుడు సదా శ్రీ శంకర్కి ఇవ్వాలని కోరుతూ ఐకాన్స్ మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటుంది. అందరికీ నమస్కారం అండి. Rotary club of Rajamahendra icons ఈరోజు వొకేషనల్ అవార్డ్స్ కార్యక్రమాన్ని చేస్తాం జరిగిందండి. మరి వివిధ వృత్తుల్లోని వివిధ పదవుల్లోని ఉన్న వారిని ప్రత్యేకమైన వ్యక్తుల్ని గుర్తించి వారికి రోటరీ క్లబ్ ప్రతి సంవత్సరం చేసే వొకేషనల్ అవార్డ్స్ని ఇవ్వటం జరిగిందండి. అటు న్యాయవాదుల దగ్గర నుంచి ఇటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి మరి చిన్న స్థాయి ఉన్న ఎంప్లాయీస్కి కూడా వారి యొక్క సేవలు వారి సమాజానికి తన వృత్తితో పాటు అందిస్తున్న చాలా విలువైన సేవలను గుర్తించి ఈ యొక్క ఏర్పాటు చేశాం. మరి ఇటువంటి కార్యక్రమానికి వాళ్ళు ఒక స్ఫూర్తిదాయకం అవుతారు ఈ సమాజానికి. వారి యొక్క జీవితాలు ఇంకా పది మందికి ఒక చదువుకునే పుస్తకం అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రోటరీ క్లబ్బు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తూ ముందుకు వెళ్తుందని, మరి మాకు ఆ పాలేర పాలారీస్ గారు చక్కటి ఆశీస్సులు అందిస్తూ ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ పత్రికా విలేకరులకి మరి మీడియోగ్రాఫర్లందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో మీ రొటేరియన్ మీ తీగల రాజా. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. ఈ వొకేషనల్ అవార్డ్స్ అంటే ఎవరైతే నాన్ రొటేరియన్స్, రోటరీ మెంబర్స్ కాని వాళ్ళు ఎవరైతే సమాజానికి నిస్వార్థ సేవ, ఇప్పుడు సేవ చేయడం అంటే ఏదో డబ్బు ఇవ్వడమో లేకపోతే టైం ఇవ్వడమో కాదండి. వాళ్ళ పని వాళ్ళు కరెక్ట్గా చేసి మినిమల్ ఛార్జెస్ జనాల దగ్గర తీసుకుంటే అది కూడా సేవ చేయడమే అండి. సో ఈ దృష్టితో మేము వేరియస్ ఫీల్డ్స్ నుంచి తీసుకున్నాం. లాయర్స్ అవ్వచ్చు, ఆర్ఎంపీ డాక్టర్స్ అవ్వచ్చు, లేకపోతే పశు వైద్యులు అవ్వచ్చు, లేకపోతే వేరే వేరే ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, ఎక్సైజ్ కానిస్టేబుల్ గారు ఉన్నారు, అట్లా వేరియస్ ఫీల్డ్స్లో ఉన్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసే వీళ్ళంతా ఎవరైతే వాళ్ళ పీరియడ్లో మన కరెక్ట్గా పనిచేస్తూ చేస్తున్నారో ఆ చే- పని చేయడమే సేవ అనుకున్నాం మేము. అలాంటి వాళ్ళందరినీ సిన్సియర్గా వర్క్ చేసే వాళ్ళందరికీ పిలిచి వాళ్ళ అవార్డ్స్ ఇచ్చామండి. సో ఇవి ఈ ఇవ్వడానికి మేజర్ రీజన్ ఏంటంటే, ఇది కింద వాళ్ళ కింద వాళ్ళకి కావచ్చు, వాళ్ళ కొలీగ్స్కి కావచ్చు, వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. అరే ఆడికి అవార్డు వచ్చిందంటే ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, హీఈస్ వర్కింగ్ సిన్సియర్, అందుకే ఆడికి అవార్డు వచ్చింది. సో మనం కూడా సిన్సియర్గా వర్క్ చేస్తే మనకు కూడా రికగ్నేషన్ రావచ్చు అనే ఫీలింగ్లో ఉంటారండి. సో దీన్ని ఇలా ఇంప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో మేము చేసామండి. ఆ, ఇది ప్రతి ఇయర్ మేము కంటిన్యూ చేస్తామండి. అందరికీ నమస్కారం sir.
It's a great job, sir.
Thank you, thank you so much.
Really salute to all of you.